శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 5వ తేదీ అనగా మనకి బుధవారం తేదీ. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? ఈ రోజున ఈ రాశి జాతకులకు జాతక రీత్యా ఇలాగే ఉండబోతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సమయం, మంచి దినం ఈ రోజు అని చెప్పుకోవాలి. ఈ రోజు మీ యొక్క సంతోషానికి అంటే ఆనందానికి హద్దులే ఉండవు. అన్నింటా కూడాను శుభవార్తలు వినబోతున్నారు. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, వాటిని అన్నింటినీ కూడాను మరచిపోయేలాగా ఈ రోజున మీ యొక్క పరిస్థితులు మారబోతున్నాయి. మీ మనసు ఉల్లాసంగా ఎగిరి గంతేస్తుంది. కుటుంబం అంతటితో కలిసి ఈ రోజున సంతోషంగా ఉండబోతున్నారు. మీ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి అని చెప్పడంలో అతిశయోక్తే అస్సలు లేదు. అసలు thularasi జాతకులు ఈ రోజున మీకు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ముందుగా మనము ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి తెలుసుకోవాలి. వీరి మనస్తత్వం, వీరి యొక్క ఆలోచనలు, వీరి పనులు చాలా వరకు కూడాను మంచిగా మార్గదర్శకంగా ఉంటాయి. ఈ రాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అంటే అందంగా కనిపించాలి, ఎప్పుడు కూడాను ఆత్మవిశ్వాసంతో ప్రతిబింబించాలి అనే లక్షణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించాలి, నలుగురిలో తామే గొప్పగా కనిపించాలి అనే తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే దృఢ సంకల్పంతో ఉంటారు. కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. పనిలో చాలా ఓర్పు, నేర్పు, తెలివితేటలు ప్రదర్శిస్తారు. ఒక పని ఎలా పూర్తి చేయాలో వీరికి చాలా బాగా తెలుసును. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేంత వరకు కూడాను ఈ రాశి జాతకులు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చును. ఈ రాశి వారిలో ఈ లక్షణం అధికంగా కనిపిస్తుంది. రాశి చక్రంలోని 12 రాసులకెల్లా thularasi జాతకులు ఈ తత్వాన్ని మరింత ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చును. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారు అంటే గనక దాన్ని పూర్తి చేసేంత వరకు కూడాను వదిలిపెట్టని పట్టుదల ఉంటుంది, ఏకాగ్రత చిత్తం ఉంటుంది. అయితే ఆ యొక్క పని ఎందుకు అవడం లేదు అంటూ సానుకూల ఫలితాల కోసం 100 మార్గాల్లో ప్రయత్నిస్తారు. అయితే ఆ 100 మార్గాలు కూడాను మంచి మార్గాలు అండి. అంటే న్యాయపరంగానే ఆ యొక్క పని పూర్తి చేయాలనుకుంటారు. అన్యాయాన్ని, చెడుని సహించరు. వీరు చెయ్యరు. ఎదుటి వారు చేస్తున్నా కూడాను అడ్డుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరితో పాటు ఉన్నవారు అందరూ కూడాను ధర్మబద్ధంగా ఉండాలనుకుంటారు. అయితే ఈ రాశి జాతకులకు మరొక సలక్షణం ఉంది. వీరు వీరి యొక్క పనిని ఎదుటి వారితో ఎలా చేయించుకోవాలో కూడా బాగా ఎరుక. అంటే పని ఎదుటి వారితో ఏ విధంగా తెలివిగా పూర్తి చేయించుకోగలరో ఈ రాశి జాతకులకు ఆ యొక్క లక్షణం కూడా అధికంగా ఉంటుంది. ఎదుటి వారికి కూడాను మంచి పేరు ప్రఖ్యాతలు రావాలి అంటూ వీరు కూడా కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క 2025 సంవత్సరం ఫిబ్రవరి మాసం 5వ తేదీ అనగా మనకి బుధవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే గనక ఊహించనిది మీ యొక్క లైఫ్ లో జరగబోతోంది. అంటే అటువంటి ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేరు. అటువంటి ఒక సదవకాశం మీ ముందుకు రాబోతోంది. మీరు ఏ వృత్తులు చేస్తున్న వారు అయినా సరే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, ఉద్యోగ జీవితానికి సంబంధించి, వ్యాపార జీవితానికి సంబంధించిన ఒక అద్భుతవంతమైన గుడ్ న్యూస్ ని అయితే ఈ రోజున మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవితంలో ఈ రోజున దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే మిగిలిన అంశాలు చూస్తే గనక thularasi వారు నూతనంగా ఉద్యోగం లేదా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ రోజు దినఫలాల ప్రకారం కాస్త మీకు పని ఒత్తిడి అయితే పెరుగుతుంది. ఇది మీకు కాస్త ఇబ్బందికరంగా కూడా అనిపించవచ్చు. అయినప్పటికీ ఈ పరిస్థితిని మీరు ఈ రోజున రాణించగలుగుతారు, అధిగమించగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా మీకు తప్పక లభిస్తుంది. ఈ రోజు దిన ఫలాల ప్రకారం నూతన వ్యక్తులను మీరు కలుసుకునే అవకాశాలు కూడా కానవస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తులతో పరిచయం అనేది కొద్ది కాలం పాటు మాత్రమే కాకుండా దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అయితే చాలా కాలం క్రితం విడిపోయిన ఒక స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కూడా ఈ రోజు దిన ఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఒక పెద్ద సమస్యతో చాలా కాలంగా మీరు బాధపడుతూ ఉన్నట్లయితే ఆ బాధ మీకు తీరబోతుందని చెప్పుకోవాలి. అంటే ఆ సమస్యకు ఈ రోజున ఈ రాశి వారికి దిన ఫలాల్లో పరిష్కారాన్ని అన్వేషించే మార్గాలు కనిపిస్తాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు నూతన వ్యక్తుల పరిచయం ఉండబోతుంది. వారి నుంచి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. అలాగే వ్యాపారస్తులు కొన్ని కీలకమైన నిర్ణయాలు ఈ రోజునే తీసుకుంటారు. మీరు తీసుకునే ఈ నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలు అందించబోతున్నాయని చెప్పాలి. అలాగే thularasi వారు ఈ విధంగా చాలా వరకు కూడాను ఫిబ్రవరి మాసంలో 5వ తేదీ నాడు ఆనందదాయకమైన ఫలితాలు అయితే పోగు చేసుకోబోతున్నారు, సొంతం చేసుకుంటారు. మీ యొక్క కుటుంబ సభ్యులతో సరదాగా మీ యొక్క సమయాన్ని గడుపుతారు. చాలా కాలం నుండి మీ యొక్క కుటుంబ సభ్యులతో ఇంత ఆనందకర సమయాన్ని గడపలేదు అంటే అతిశయోక్తి లేదు. అటువంటి ఆనందకర సమయాన్ని ఈ రోజున దినఫలాల్లో మీరు వారితో గడపబోతున్నారని చెప్పుకోవాలి. అటువంటి ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేరు. అటువంటి ఒక సదవకాశం మీ ముందుకు రాబోతోంది, గడపబోతున్నారని చెప్పుకోవాలి. ఈ రాశివారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను నిత్యము పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు కలగ చేస్తుంది. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి నాడు ఇంట్లో గోమూత్రం చల్లుకోండి, సకల శుభాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపార సిరి సంపదలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.